omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈరోజు నీకోసం ఒక తీపి కబురు తెచ్చాను. అదేంటో నీ saimaatalu వింటావు కదా, నువ్వు ఆనందించే మంచి వార్త తల్లి ఇది, చూసిన వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ తీపి కబురు ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకోసం ఒక మంచి తీయని వార్త తీసుకొచ్చాను. ఈ తీపికరమైన వార్తని శ్రద్ధగా వినుబిడ్డా. ఇప్పుడు నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో దాన్ని పోగొట్టుకుంటున్నావు కదా. ఎవరికైతే నువ్వు దగ్గర కావాలి అని అనుకుంటున్నావో వారు నీకు దూరం అవుతున్నారు. ఏదైతే నువ్వు న్యాయమని నమ్ముతున్నావో అదే నిన్ను మోసం చేస్తుంది కదమ్మా. ఇలా ఇప్పుడు నీ దగ్గర ఏమీ లేకుండా దిగులుగా కూర్చొని ఉన్నావు కదా. అసలు నీ మనసులో ఏముందో తెలుసా? నేను ఎలా గెలవగలను? నా చుట్టూ ఉన్న వారంతా నన్ను హేళన చేసి కిందకి లాగేస్తున్నారు అని బాధపడుతున్నావు కదమ్మా. భయపడకు బిడ్డా. నీ ముందు జరిగే విషయాలను మాత్రమే చూస్తూ భయపడుతూ ఉంటే నీ వెనుక ఉన్న నీ sai తండ్రిని ఎలా చూడగలవు చెప్పు? నీ కన్నీటిని తుడుచుకొని కళ్ళు ఎత్తి ఒక్కసారి నా వైపు చూడు. నీకు ధైర్యాన్ని ఇవ్వడానికే కదా నేనున్నది. ఇప్పటి వరకు నువ్వు చూసింది అంతా మరిచిపో. ఇక నుంచి నేను నీకు పంచభక్ష పరమాన్నాలు ఇస్తాను. నీ ఆకలి తీరేలా కడుపు నిండుగా నీకు భోజనం పెడతానమ్మా. దాన్ని నువ్వు తినకుండా కూర్చుంటే నీరసంతో ఏదీ సాధించలేవు. నేను నీకు సారథిలా మారి నీ దగ్గరకు వస్తాను. నా ప్రియమైన బిడ్డ, నువ్వు అర్జునుడివి. నీ దుఃఖాన్ని తరమడానికి నా బలంతో, నా సైన్యంతో పోరాడుతున్న అర్జునుడివి నువ్వు. ఒక్కసారి నా కళ్ళు తెరిచి చూడమ్మా, నేనే కృష్ణుడిని. నేను నీకు బలంగా తోడుగా ఉన్నప్పుడు ఏ శక్తి కూడా నిన్ను ఏదీ చేయలేదు. ఎవరూ నిన్ను తాకలేరమ్మా. నా మనసు అనే రథంలో నిన్ను భద్రంగా ఉంచితే నీకు జయం రాకుండా ఎలా ఉంటుంది చెప్పు? ఒక్క నిమిషం నువ్వు కళ్ళు మూసుకొని నీ బాబాను ధ్యానిస్తే నీ కళ్ళలో ఒక ముసలి వ్యక్తి కనిపిస్తున్నారు కదా. నిజమే కదమ్మా. అది ఎవరో తెలుసా? ఇంకెవరు, నీకెంతో ఇష్టమైన నీ బాబానే. నీ తండ్రిని నేను, నీకు ధైర్యాన్నిచ్చే స్నేహితుణ్ణి నేను. నీకు చెడు తలపెట్టాలి అని అనుకునేవారికి గుణపాఠం చెప్పే గురువుని నేను. నా అనుమతి లేకుండా ఈ ప్రపంచంలో ఒక్క ఆకు కూడా కదలదు. అది నీకు కూడా తెలుసు కదా. మరి ఎందుకు నీకు అంత బాధ?
ఇప్పుడు నీ కష్టాలు నీకు పెద్దవిగా కనిపించవచ్చు, కానీ నాకు తెలిసినంత వరకు అవి చిన్నవేనమ్మా. వాటన్నిటినీ నేను మారుస్తాను, అన్నిటినీ నేను చక్కబెడతాను కదా. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ కష్ట సమయంలో నీకు ఎలాంటి దారి దొరకక అల్లాడిపోతుంటే, నా సాయం కోసం నువ్వు పరితపిస్తుంటే, కష్టాల్లో ఉన్న నిన్ను చూసి నా హృదయం కరిగిపోతుంది. నీకు మంచి చేయడానికి నేను మెరుపు వేగంతో నీ దగ్గరకు వస్తాను. నా ఈ మాటలు నీకు చెప్పడానికే ఈరోజు నిన్ను వెతుక్కుంటూ వచ్చాను బిడ్డా. ఇక హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉండు. ఏదో ఒకటి ఆలోచిస్తూ దిగులుగా కూర్చోవద్దమ్మా. నువ్వు నా ద్వారకామాయిలో అడుగుపెట్టినా, నా నీడలో నువ్వు జీవించినా చాలు. నీకు సిరి సంపదలు కలిగిస్తాను. నీకు వ్యతిరేకంగా ఇక్కడ ఏదీ జరగదు. నేను అస్సలు జరగనివ్వను. నేను ఇప్పుడు నీతో లేకుండా దూరంగా ఉన్నానని బాధపడుతున్నావు కదా. కానీ నేను ఎప్పుడూ నిన్నే చూస్తున్నాను. నువ్వు కేవలం నడుస్తావు అంతే. నీ కాళ్ళకి దారి చూపేది నేను, ఆ దారిని కూడా నేనే. నీ దారిలో నీకు బాధని ఇచ్చేది నేనే తల్లి. ఆ బాధలో నీకు కన్నీరు వస్తే ఆఖరికి వాటిని తుడిచేది కూడా నేనే. సరే తల్లి, ఇక నీ దుఃఖాలన్నీ వదిలేసి ప్రశాంతంగా జీవించు. ఎందుకంటే నీకు తీయని తేనెలాంటి కబుర్లు నీ చెవికి చేరేలా నేను చేస్తాను కదా. ఇక నీకు కావలసిన మంచి మంచి వార్తలు వింటూ ఆనందంగా ఉండు. నా మనసారా నిన్ను ఆశీర్వదిస్తున్నానమ్మా. ఇక నువ్వు ఆనందంగా సుఖంగా ఉంటావు. నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా భగవంతునిపై నమ్మకం కోల్పోకు. నేను చెప్పినట్టుగానే నువ్వు మంచి తీపి కబురు వింటావు. ఆ వార్తను నేనే నీకు చేరవేస్తాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దమ్మా, ప్రశాంతంగా ఉండు. అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ నమ్మకమే ఈరోజు నా ఈ మాటలు నువ్వు వినేలా చేసింది. నీ నమ్మకమే నిన్ను నా వరకు తీసుకొస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నమ్మకాన్ని కోల్పోవద్దు బిడ్డా. నీ తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు ఈరోజు నిజంగానే తీయని వార్తనైతే మన కోసం తీసుకొచ్చారు. ఈ వార్త విన్నాక కూడా మీరు బాధపడుతున్నారంటే మీకు నమ్మకం లేనట్టండి. కాబట్టి మీరు నమ్మకాన్ని కోల్పోకుండా baba మీద నమ్మకంతో మీ బాధలన్నింటినీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అంతా మంచిగా జరుగుతుంది. మంచిగా జరగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.